హలో, గుడ్ మార్నింగ్ అండి. ఇది నా రీసెంట్ ఫోటో. ఉదయం ఏడు గంటలైంది. నేనైతే బరువు తగ్గటానికి, నా పొట్ట విపరీతంగా పెరిగింది. బరువు తగ్గటానికి నేను ఒక నెల రోజులు ఈ డ్రింక్ వాడానండి. వేడి నీళ్ళు పొయ్యి మీద పెట్టి ఒక రెండు గ్లాసులు వాటర్లో వాము పొడి, కావాల్సినవన్నీ నేను డిస్క్రిప్షన్లో పెడతాను, చూసుకోండి. వాము పొడి, ఇది సోంపు పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, ఇవన్నీ పొడులు చేసుకున్నానండి. అన్నీ ధనియాల పొడి అయితే ఒక స్పూను, మిగతా అన్నీ హాఫ్ స్పూన్ వేసుకుంటానండి. మొత్తం మరిగించండి. ఇది తులసాకులు, వామాకులు, కొంచెం కొత్తిమీర, ఇవి కట్ చేసి నీళ్ళల్లో కడిగి శుభ్రంగా నేను వాటర్లో వేసుకున్నాను. అన్నీ కలిపి మరిగించాలండి. ఒక పది పదిహేను నిమిషాలు మరిగించి ఒక చిటికెడు పసుపు వేసుకొని చివరిలో బెల్లం కానీ తేనె కానీ వేసుకొని ఒక పావు సేరు గ్లాస్ అనమాట, ఒక పావు సేరు వాటర్ తాగొచ్చు, పావు లీటర్ అనమాట. లవంగం, చెక్క వేసుకోవచ్చు. చివరిలో బెల్లం కానీ తేనె కానీ కలుపుకోండి. ఇది మెంతుల పౌడర్ అండి, ఒక చిటికెడు వేసుకున్నాను. నేనైతే బెల్లం వేసుకున్నాను. ఒక హాఫ్ నిమ్మ బద్ద వేసుకోండి, నిమ్మ చెక్క. అంతేనండి. నేనైతే ఒక ఐదు కేజీల దాకా వెయిట్ లాస్ అయ్యాను. నా పొట్ట, నా పాత వీడియోలు లాస్ట్లో ఉంటాయి, చూడండి. ఓకే, బాయ్ అండి. ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవి నా పాత ఫోటోలండి. కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంకెవరికైనా ఉపయోగం ఉంటే షేర్ చేయండి. Okay, bye.